ఆకలి కొలేదు అదో బాగా తింటా కత్తులు మెడ తిరగకుండా తింటాను చూడు. అల్లల్లల్లా.
చల్లుతుంది
ఊరియా పొలంలో చల్లాలంటే ఎట్లా?
ట్రాక్టర్ తగిలిన ఇప్పుడు బయట స్ప్రే ఉంది కదా, దాన్ని వెనక తగిలిస్తే మొత్తం ఒకటేసారి స్ప్రేయింగ్, ఒకటేసారి దీనికి అటాచ్మెంట్. దేనికైనా పొగాకులు ఎక్కువ వాడతారు మనకి ఆంధ్రప్రదేశ్లో పొగాకు వాడతారు.
ఎడికి రానా?
కడప కంటే ఏది ఫస్ట్ లేబర్ ఇది క్లోజ్ చేసుకుంటారు. చెట్లు చెట్లు డాక్టర్ గారు కరెంటు పోలేదు మంచిది, కమర్షియల్ ఓన్లీ అంటే చెట్లకు దగ్గరకు పోయినప్పుడు ఇది అంటే సైడ్కి వెళ్ళి ఈ హైడ్రాలిక్ సిస్టమ్ పూర్తిగా సైడ్ పోయి సెట్ చేసుకోవాలి.
ఎడికి రాయా?
ఇదైతే రకాలు. ఇది స్ప్రే మామూలుగా మనం మాన్యువల్ అదే రకాల మిరపకు పత్తికి వాళ్ళకు
హోల్స్ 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 ఎక్కడ ఉన్నాయి?
తీసాలి తీసాలి.
ఇది మనకి ఏ పంట ఆ పంటకి అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఇలా నాలుగు కటింగ్ చేసుకుని
పైన.
ప్రబోధనే శ్రియం దేవే మమహ్వయే శ్రీర్మాణప్రాజ్వలంతే చంద్రా ప్రభాసా జ్వలంతే శ్రియం లోకే
పోతే వేస్ట్, వైట్ రాదు బాగా రాదు, ముందు పోతా అంటారు.
కుమారసాక్షా మమ సత్యమధీమహే శోభాం
ప్రేమింగ్ లేదు అసలు కదా.
చంద్రాం
ఏమిటి మళ్ళీ వాళ్ళు ఏం క్యాన్సిల్ చేయాలి?
ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోరఘోరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యः. నమో దుర్గా మహాకాళీ దుర్గా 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 సంపన్నారమాయ భువనేశ్వరి శ్రీమాత్రే నమః. శ్రీరాజం సమర్పయామి. రమారమణ గోవింద గోవింద, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి గోవింద గోవింద, ఆపద్బాంధవ రక్షక గోవింద.
అది
రోజులు రోజులు తరబడి
ఏమంటే రోజు ఐదు ఎకరాలు నాటుతుంది అనుకో, ఒక మిషన్ ఉండేవాడు ఇరవై రెండు రోజులు.
नमस्कार सभी को। आज हमारा जो प्रकाश एग्रो इंडस्ट्रीज़ का जो नया शोरूम है, उद्घाटन हो रहा है यहाँ पर प्रोदत्तूर में, उसके लिए मैं सभी किसान भाइयों का आभार व्यक्त करता हूँ शक्तिमान परिवार की तरफ से। आप सब यहाँ पे पधारे, आपका बहुत बहुत धन्यवाद। हमारे पास आज शक्तिमान के पास आज हमारे पास पूरे फसल चक्र को सेवा करने के लिए हमारे उपकरण है, जिसमें ज़मीन तैयार करना, बुआई करना, फसल का मेंटेनेंस करना, हार्वेस्टिंग करना और फसल के जो अवशेष बच जाते हैं उनका प्रबंधन करना, तो उसके सारे उपकरण जो है हमारे इस शोरूम में आपको देखने के मिलेंगे। इसके अलावा हमारे जो डीलर हैं श्री विजय भास्कर रेड्डी और गुरु भास्कर रेड्डी जी, इन्होंने किसान के लिए वर्ल्ड क्लास इंफ्रास्ट्रक्चर बनाया है, जिसमें आपको आज यहाँ पे पूरे प्रोडक्ट का सुचारू डिस्प्ले, उनके वीडियो कैसे काम करते हैं, उसके अलावा जो बिक्री पर्यंत सेवा है उसके लिए हमारे पास आज बहुत बड़ा वर्कशॉप बनाया गया है। तो आप सब यहाँ पे आए, आपका बहुत बहुत धन्यवाद एक बार फिर से। Thank you.
మన దేశము భారతదేశము వ్యవసాయక దేశం. మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇవన్నీ కూడా అగ్రికల్చర్ వ్యవసాయాన్ని అభివృద్ధి చేసి ఎక్కడా గతంలో పరిస్థితులు లేకుండా ప్రతి ఒక్కరికి కూడు కూడా గుడ్డ ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో స్వర్గీయ ఎన్టీ రామారావు కాలం నుంచి కూడా అగ్రికల్చర్కు ప్ర అత్యధిక ప్రాధాన్యత ఇస్తూ రావడం జరిగింది. ఇప్పుడు చంద్రబాబు ప్రభుత్వం కూడా అగ్రికల్చర్ను అన్ని రకాల రైతులకు అందుబాటులోకి తీసుకొని వచ్చి కొత్త కొత్త వరి వంగడాలను కూడా అభివృద్ధి చేసి అవి రైతులకు అందించి ఎక్కువ దిగుబడిని సాధించి రైతు ఆర్థికంగా బలోపేతం కావాలనే ఒక మంచి ఉద్దేశంలో భాగంగా ఈ ఇంప్లిమెంట్స్ కూడా వీళ్ళందరికీ ఇచ్చి అగ్రికల్చర్కి అయితే వ్యవసాయానికి ఏమవుతాయో అవన్నీ కూడా ఇక్కడ షాపుల్లో పెట్టి కొంత సబ్సిడీ ఇచ్చి వాళ్ళకి అందించడం జరుగుతుంది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా మనకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అత్యంత ప్రాధాన్యత ఇచ్చి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలనే ఒక మంచి ఆలోచనతో ముందుకు తీసుకుపోయే యొక్క దాంట్లో ఇప్పుడు ఈరోజు ఇంప్లిమెంటేషన్ ప్రొద్దుటూరులో చేశారు. ఇంతకుముందు గతంలో కూడా ఇప్పటికంటే ఇప్పుడు కొత్త కొత్త ఇంప్లిమెంట్స్ అన్నీ వచ్చినాయి. ఆ ఇంప్లిమెంట్స్ అంతా రైతులు ఉపయోగించుకొని మన వ్యవసాయంలో తక్కువ ఖర్చులతో పంటలు పండించి లాభాల బాటలో నడవాలని అందరూ ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. దాంట్లో భాగంగానే ఇవన్నీ కూడా ప్రభుత్వం సబ్సిడీ కింద ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారాలు. రైతు సోదరులందరికీ, ఇక్కడికి వచ్చినటువంటి మన ఎమ్మెల్యే గారు వరదరాజులరెడ్డి గారికి, తర్వాత శక్తిమాన్ కంపెనీ తరఫున
ఈ భాస్కర్ రెడ్డి గారు అందరికి కూడా నమస్కారాలు. ఫస్ట్ మొట్టమొదట వీళ్ళు వ్యాపారం మొట్టమొదటి మొదలుపెట్టిన తర్వాత రోటవేటర్ అనేది కొత్తగా వీళ్ళ దగ్గర నేనే ఆర్డర్ ఇచ్చి నేనే కొన్నా. ఫస్ట్ నెంబర్ వన్ పీస్ మీరు ఏ కంపెనీ అది ఏదో కానీ కంపెనీ వేరే అన్నారు కానీ ఇప్పటి నుంచి కూడా భాస్కర్ రెడ్డి వాళ్ళ యొక్క ఈ వ్యాపారంలో అభివృద్ధి చెందుతూ వాళ్ళ రైతులకు రకరకాల పనిముట్లు అందిస్తున్నారు, ట్రాక్టర్లు అందిస్తున్నారు. అన్ని రకాల కూడా వాళ్ళ కంపెనీ రైతులకు అందుబాటులో ఉండి వాళ్ళు వాళ్ళ అభివృద్ధి చెందుతూ రైతుల అభివృద్ధి కూడా చెందేటటువంటి విధంగా రైతులకు సహకారం అందిస్తూ వ్యాపార అభివృద్ధి చేసుకుంటున్నారు. వాళ్ళకి ఈ సందర్భంగా నేను వాళ్ళకు కంగ్రాచులేషన్స్ తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి, మా ఆహ్వానాన్ని మన్నించి ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు పెద్దలు ఎమ్మెల్యే వరదరాజులరెడ్డి గారికి, మరియు శక్తిమాన్ కంపెనీ ప్రతినిధులు ఆల్ ఇండియా హెడ్ రవి మాథుర్ గారికి, జోనల్ హెడ్ నా సందీప్ నాయర్ గారికి, మరియు ముఖ్యంగా మా రైతాంగానికి, మమ్మల్ని ఇంతవరకు ఇరవై ఆరు సంవత్సరాలు మమ్మల్ని ఆదరిస్తూ వచ్చిన రైతులకు, మీడియా ప్రతినిధులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా మనస్పూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మేము ఈ ప్రకాష్ ఆగ్రో అనే సంస్థను రెండు వేల సారీ ఇరవై ఆరు సంవత్సరాలైంది మేము ప్రారంభించి. ఈ ఇరవై ఆరు సంవత్సరాలు కూడా రైతులు మమ్మల్ని ఎంతో గొప్పగా ఆదరించి మమ్మల్ని ముందుకు తీసుకొని పోతా ఉన్నారు. అదేవిధంగా మేము కూడా అనుక్షణం రైతుల కొరకు, రైతుల అభివృద్ధి కొరకు ఫామ్ ఈ మెకనైజేషన్లో ఎలా ముందుకు తీసుకెళ్లాలనే ఆలోచన చేస్తూ రైతుల్ని ఇరవై ఆరు సంవత్సరాలు ముందుకు తీసుకెళ్ళాము. ఈ ప్రొద్దుటూరు కడప జిల్లాలోనే కాకుండా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతుకు మా సేవలు అందించాము. ఆదిలాబాద్ జిల్లా నుంచి కింద చిత్తూరు జిల్లా వరకు ప్రతి జిల్లాలో మా వ్యవసాయ పనిముట్లు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పటికి కూడా మేము ఏదన్నా రైతులు వాళ్ళు ఇచ్చే సూచనలు హుందాతో స్వీకరిస్తూ మేము మా కంపెనీ వారికి కానీ ఇక్కడ మేము తయారు చేసే వాటికి కానీ వాళ్ళకన్నీ ఫీడ్బ్యాక్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ రోటవేటర్ అనేది, శక్తిమాన్ రోటవేటర్ అనేది పంతొమ్మిది వందల తొంభై ఏడులో తయారైంది. ఈ రోటవేటర్ కూడా అభివృద్ధి చెందడానికి కారణము ఒక మన ఏరియాలో ఉండే రైతులే ముఖ్యంగా అని చెప్పవచ్చు. ఈ రోటవేటర్ను కూడా నేను మొట్టమొదటిసారి మన రాఘవరెడ్డి అన్న గారి సూచనలతో దీన్ని ఇక్కడ నేను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఆ రోజు రాఘవరెడ్డి అన్న గారు బెంగళూరులో ఒక ఎక్స్పోలో చూసి, ఒక వేరే కంపెనీ ఇది, ఆ కంపెనీ చూసి పలానా కంపెనీ ఇక్కడ ఉంది, ఆ వస్తువు మన ఏరియాకు బాగా సెట్ అవుతుంది అని అంటే రాఘవరెడ్డి అన్న గారి సూచనల మేరకు తీసుకొచ్చి ఇక్కడ దాన్ని అభివృద్ధి చేస్తూ ఈరోజు రోటోవేటర్ అనే వస్తువు తెలియని రైతుండడు. వ్యవసాయ రంగంలో ఉండే వాళ్ళకి ఎవరికైనా కూడా శక్తిమాన్ అనే కంపెనీ ఖచ్చితంగా వాళ్ళకు మొదటి వరుసలో వినిపిస్తుంది అన్నమాట ఏదన్నా వ్యవసాయ పనిముట్టుకు వచ్చినప్పుడు. సో శక్తిమాన్కు వేరే కంపెనీలకు ముప్పై వేలు నలభై వేలు అంతరం ఉన్నా కూడా ధరలో ఆ డూప్లికేట్వి మన ఏరియాలో ఎవరు కొనరు, శక్తిమానే కావాలని వస్తారు రైతులు. ఆ విధంగా అంత మన్నిక పొందింది శక్తిమాన్ కంపెనీ. సో మేము కూడా రైతులను వాళ్ళకి ఏదైనా సబ్సిడీలు ఇప్పించడంలో కానీ ఇన్ని సంవత్సరాలు ఫలానా టైంలో సబ్సిడీ వస్తుంది, సబ్సిడీ తీసుకోండి అని చెప్పడం కానీ, లేదా రైతు దగ్గర డబ్బు, రైతు పెద్దగా డబ్బున్న వ్యక్తులు కాదు కాబట్టి రైతు అప్పటికప్పుడు ఏదైనా పంట అమ్మే డబ్బు తెచ్చుకోవాల్సి వస్తూ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏదైనా సబ్సిడీ వచ్చినప్పుడు మేము మళ్ళీ పెట్టుకుంటామన్నా అంటే ఫిఫ్టీ పర్సెంట్లో ఇవ్వడం కానీ అదంతా అటువంటి కార్యక్రమాలు చాలా చేశాము. సో ప్రకాష్ ఆగ్రో అంటే ఒక బ్రాండ్. మా మీద రైతులకు చాలా నమ్మకం. మేము ఏదైనా క్వాలిటీ ఇస్తాము, క్వాలిటీ వస్తువే ఇస్తాము, మా దగ్గర విత్తనం గొర్రు కానీ ఇంకోటి కానీ ఏదైనా కానీ అలాంటంటే వాళ్ళ దగ్గర అయితే బాగుంటుందనే నానుడి ఉంది ఇక్కడ రైతాంగంలో. ఇంకా రైతులకు ఏమైనా కొత్త వస్తువులు కావాలన్నా కూడా మేమే ఖర్చు పెట్టుకొని డెమో చేయడం కానీ, సొంత ఖర్చుతో వస్తువులు ఏమైనా కొత్తవి తెప్పించడం కానీ ఇవన్నీ మేము చేస్తూ ఉంటాము. సో ఈరోజు మేము ఇంత అభివృద్ధి కావడానికి కారణం మన జిల్లా రైతాంగము, మన రాష్ట్ర రైతాంగానికి నేను ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు కొత్త ఆఫీస్ ఓపెన్ చేయడం ఉద్దే ముఖ్య ఉద్దేశం కూడా అదే, రైతులకు ఒక మంచి అట్మాస్ఫియర్లో ఒక ఆఫీసు వాళ్ళకి కల్పించి వాళ్ళతో కూర్చొని బాగా మాట్లాడే పరిస్థితి కల్పించడము. మామూలుగా ఆటోనగర్లోకి వెళ్తే కన్నా మీరు చూస్తూ ఉంటారు, అక్కడ వసతులు ఉండవు వాళ్ళకు. రైతు రైతు ఏదన్నా బాత్రూమ్ వల్ల కూడా కరెక్ట్ వసతి ఉండదు వాళ్ళకి. ఏదన్నా గాలి దుమ్ము లేకుండా కూర్చోబెట్టి మాట్లాడాలన్నా కూడా సరైన సరైన వసతులు లేవు. అటువంటి లేకుండా ఒక మంచి కార్పొరేట్ టైప్ ఆఫీస్ ఈరోజు నిర్మించి దాన్ని ఇనాగురేట్ చేయడం మాకెంతో గర్వకారణంగా ఉంది. ధన్యవాదాలు.